సో ఇన్ జనరల్ మీకు అందరికీ ఈ వర్డ్ తెలిసే ఉంటుందండి, lung cancer. సో యాక్చువల్లీ ఇదేంటి, దీనికి వచ్చే లక్షణాలు ఏంటి, ఈరోజు మనం తెలుసుకుందాం. సో lung cancer యూజువల్గా ఉన్న పేషెంట్స్కి క్రానిక్గా కాఫ్ ఉంటుందండి, దగ్గు, తెమడ ఉంటుంది. అలాగే ఈ తెమడలో రక్తం అనేది పడవచ్చు, ఫ్రాంక్ బ్లడ్ అంటే ఎరుపుగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది. సో మొత్తం రక్తం పడవచ్చు, లేదా తెమడలో రక్తం అనేది పడవచ్చు. అలాగే వాళ్ళకి ఆకలి వేయదు, ఆకలి వేయకపోవడం, బరువు తగ్గడము, పేషెంట్ సన్నగా అయిపోతూ ఉంటారు. సో ఇవి కొన్ని క్యాన్సర్ గల లక్షణాలు. సో మనకి ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఎక్స్రే కానివ్వండి లేదా సిటీ స్కాన్ కానివ్వండి యూజువల్లీ చేస్తాము. సో ఈ ఎక్స్రే సిటీ స్కాన్లో మనకి ఏం తెలుస్తుందంటే ఊపిరితిత్తుల్లో ఏమైనా గడ్డ ఉందా లేదా అనేది మనకి ఐడియా వస్తుంది. కాకపోతే ఇది యాక్చువల్లీ క్యాన్సరా కాదా అనేది మనకి ముఖ పరీక్ష అంటే బయాప్సీ చేస్తే కానీ తెలీదు. సో యూజువల్లీ మేము సిటీ స్కాన్ ద్వారా కానివ్వండి లేదా ఊపిరితిత్తుల్లో ఒక గొట్టం వేసి అంటే ఎండోస్కోపీ లాగా బ్రాంకోస్కోపీ, సో ఊపిరితిత్తుల్లో గొట్టాలేసి లోపల నుంచి ఆ బయాప్సీ అనేది తీస్తాం. సో ఈ బయాప్సీ చేసినప్పుడు మనకి ఏ ప్రకారమైన క్యాన్సర్ అనేది తెలుస్తుంది, అసలు క్యాన్సర్ ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో క్యాన్సర్ ఉండకపోవచ్చు, కొన్నిసార్లు బినైన్ లీజన్స్ ఉండొచ్చు. సో అది కూడా మనకి ఈ బయాప్సీలో తెలుస్తుంది అనమాట. ఒకవేళ క్యాన్సర్ ఉంటే ఊపిరితిత్తుల క్యాన్సర్లో రెండు రకాలండి, small cell and non small cell carcinoma. So usually ఈ బయాప్సీ తీసుకున్న తర్వాత ఏ రకమైన క్యాన్సరో తెలుస్తుంది. దాని తర్వాత మేము ఏం చేస్తామంటే పెట్ సిటీ స్కాన్ అనేది చేస్తాం. అంటే తల నుంచి కింద వరకు మొత్తం శరీరాన్ని స్కాన్ చేసి శరీరంలో ఇంకెక్కడైనా ఆ క్యాన్సర్ స్ప్రెడ్ అయిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. దీన్ని బట్టి మనం స్టేజింగ్ అనేది కూడా తెలుస్తుంది. సో స్టేజ్ని బట్టి and which type of cancer అనే దాన్ని బట్టి దానికి ట్రీట్మెంట్ ఉంటుందండి. వెదర్ సర్జరీ అవసరమా, కీమోథెరపీ అవసరమా లేదా రేడియోథెరపీ అవసరమా. ఫర్దర్ మేము యూజువల్లీ ఆంకాలజిస్ట్ దగ్గరికి పంపిస్తాం, ఫర్దర్ ట్రీట్మెంట్ అది వాళ్ళు చెప్తారు. ధన్యవాదాలు.